మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గడ్డం వినోద్ వెంకటస్వామి ఎమ్మెల్యే బెల్లంపల్లి ఆదేశాలతో గౌరవశ్రీ బొమ్మ హరీష్ కుమార్ గౌడ్ TPCC అధ్యక్షులు ఎమ్మెల్సీ జన్మదిన వేడుకలను ముచ్చర్ల మల్లయ్య పట్టణ అధ్యక్షులు బెల్లంపల్లి TPCC రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి, సేవాదల్ జిల్లా అధ్యక్షులు బండి రాము ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాలు నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో ఘనంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్ష పదవి పొందిన తర్వాత పార్టీలో యువకులకు, మహిళలకు ప్రాధాన్యతనిస్తూ చురుకుగా పార్టీ కార్యకలాపాలలో పాల్గొనేలా చేయిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో కాంగ్రెస్ పార్టీలో మరింత ఉన్నత స్థానానికి వెళ్లాలని బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
సేవలో గుర్తింపు పొందాలని చెప్పి, అదేవిధంగా పార్టీలో ఇంకా ఉన్నత స్థాయిలో ఆయన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఆదేశాల మేరకు ఆయన చెప్పిన పనులన్నీ కూడా మన నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ తూచా తప్పకుండా చేసి మన పార్టీని బలోపేతం చేసి అన్ని విధాల పార్టీ అన్ని ఎలక్షన్లో మనము విజయం సాధించే దిశగా ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు మరి ప్రియతమ నాయకులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీలో అతని జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం అయింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారు ఎప్పుడైతే రాష్ట్ర రథసారథి చేతబట్టిండో మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని యువకులను గాని, కాంగ్రెస్ పార్టీ నాయకులను గాని, మహిళా అన్ని గ్రూపుల నాయకులను, కార్యకర్తలను ముందుండి అన్ని విధాల వాళ్లకు ఈరోజు సహాయ సహకారాలు అందిస్తూ మరి ఎవరైతే 65 సంవత్సరాలు దాటిన తర్వాత కాంగ్రెస్ కమిటీలో ప్రాధాన్యత లేదని చెప్పేసి అన్నారు కాబట్టి యువకులకే ప్రియారిటీ ఇవ్వాలి, 40 సంవత్సరాల లోపలికే ప్రియారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తీసుకురావడం జరిగింది. దాని ఆధారంగానే మరి రీసెంట్ గా ఓటింగ్ అప్లై చేసుకుని కూడా జరిగింది. కొంతమంది వార్డు ఇన్ఛార్జీల కానించి మొదలు పెడితే పిసిసి కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కానీ పెడితే మండల ప్రెసిడెంట్, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా మరి ఈ రోజు వారి నాయకత్వాన్నే మరి ఎలక్షన్ లో నిలబెట్టుకున్న అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని మరి దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఖచ్చితంగా ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా పనిచేసిన వాళ్ళకే ప్రియారిటీ ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తా అనేది ఖచ్చితంగా మన మహేష్ కుమార్ గౌడ్ గారు మరి రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మరి మహేష్ కుమార్ గారు ఈ రోజు ఇప్పటి నుంచి ఆయన పనిచేయడం జరుగుతుంది. మరి దీనికి అనుకూలంగా గడ్డం వినోద్ గారు కూడా ఇక్కడ ఆయన అయితే ఎమ్మెల్యే అయిన కాడి నుంచి 16 నెలల్లో కనీసం ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ఆ కార్యక్రమాలు కూడా ఒక గుర్తింపు ఉండిపోయే కార్యక్రమాలు చేసిండ్రు. 40-50 సంవత్సరాలలో లేని రోడ్లను కూడా వాళ్ళు ఏపీయడం జరిగింది. అట్లాగనే ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇంకా ఒక 6 నెలలు 1 ఇయర్ లోపల కూడా బెల్లంపల్లి కూడా కొన్ని వేల కొన్ని కోట్ల పనులు బెల్లంపల్లి డెవలప్మెంట్ విషయంలో జరుగుతుంది. కాబట్టి మరి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి రాబోయే కాలాన్ని కూడా ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్ లో మనం ఎట్లా గెలవాలి, ఏ విధంగా గెలవాలి అనేది వార్డులలో ఉన్న కార్యకర్తలందరినీ ఎవరైతే సీనియర్ ఉంటారో మొబిలైజ్ చేసుకుని మరి ముందుండి మన ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారికి మనము ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీని గిఫ్ట్ గా ఇవ్వవలసిన బాధ్యత మనందరిపై ఉన్నది. కాబట్టి మరి మీ ఇప్పటి నుంచి కూడా మీరు పనిచేస్తూ మీరు ముందుకు వెళ్లాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.